మందు చెలి నిన్ను గోల్ప్రోడి మోడునై జగత్సీమల నిలిచినాననియు. చెల్వగుని నగుమోము జన్మలోనే మరి చూడలేననియు. నీ మదిలోన మది నౌచును నీ ఉరసీమల తలాడగా నిదుర చెందగలేననియు అభాగ్యుడను సుమీ. ఎందున్నావని ఎంతు నే నేడకని నే తెంతు ఏ రీతి నా కందోయన్ సుధనింతు మత్సమరాగ స్త్రీ నినుగాంతు నా ఆనందం బారగా కౌగిలింతు తలపైన తలపైన జేర్చి లాలింతు దుర్బంధం వై కవిలంగదే బ్రతుకు నా ప్రాణం బా నీలేమిడి.